ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జూలై 24 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు తక్కువగా ఉంటాయి. కొత్త ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు, అనవసర ఖర్చులు, ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు పెరుగుతాయి. పిల్లల సమస్యల వల్ల ఆందోళన చెందుతారు. శ్రమకు తగిన ఫలితం ఉండదు. బంధువులతో అభిప్రాయ భేదాలు, ఆస్తి వివాదాలు ఉంటాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. అనుమానాలు, కోపం వల్ల సమస్యలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఆటంకాలు, ప్రమోషన్లు వాయిదా పడతాయి. పనిభారం పెరుగుతుంది. అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకపోతే దీర్ఘకాలిక రోగాలు పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులకి, తల్లిదండ్రులకి, అధ్యాపకులకి సమస్యలు ఉంటాయి. స్త్రీలకి అనవసర ఖర్చులు, ఇంట్లో సమస్యలు, మానసిక వ్యధ కలుగుతాయి. వ్యాపారస్తులకి లాభాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.